శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. Telugu devotional vibes channel వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ గుండెపూడి శివ sudheer sharma. ఇప్పుడు నిజంగా చెప్పాలి అంటే హనుమత్ జయంతి అనేటువంటిది ఒక పెద్ద టాపిక్గా చెప్పుకోవచ్చు. ఏప్రిల్ పన్నెండవ తారీఖు శనివారం హనుమత్ జయంతి అని చెప్పి చేస్తున్నటువంటి ఒక ప్రచారం ఏదైతే ఉందో దాని గురించే ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే విషయం. హనుమత్ జయంతి చైత్రమాసంలో వస్తుందా? హనుమత్ జయంతి సంవత్సరంలో రెండుసార్లు ఎందుకు చేస్తారు? అసలైన హనుమత్ జయంతి ఎప్పుడు? అసలు హనుమత్ జయంతి చైత్రమాసమా వైశాఖ మాసమా? ఈ అనుమానం చాలామందికి ఉందండి. ముఖ్యంగా మనం ఏం చేస్తుంటామంటే మనది కానిది ఎక్కువగా నెత్తిన వేసుకొని తిరుగుతూ ఉంటాం, మోస్తూ ఉంటాం. అలాంటిదే ఏప్రిల్ పన్నెండో పన్నెండవ తారీఖు శనివారం చైత్రశుద్ధ పౌర్ణమి రోజున చేసేటువంటి మీరనుకునే హనుమత్ జయంతి, నేను అనుకునే హనుమతి విజయోత్సవం నిజం. ఎందుకంటే చైత్రశుద్ధ పౌర్ణమి మంగళవారం రోజున లంకలో ఉన్న సీతాదేవిని ఆంజనేయ స్వామి వారు మొట్టమొదటిసారిగా చూశారట. అది హనుమతి విజయోత్సవం. ఎందుకు అంటే ఆంజనేయ స్వామి వారు లంకకు వెళ్ళిందే సీతాదేవి జాడ తెలుసుకోవడానికి. ఆ జాడ తెలుసుకొని మొట్టమొదటిగా అమ్మవారిని దర్శించుకున్న రోజు చైత్రశుద్ధ పౌర్ణమి మంగళవారం అయింది కాబట్టి అసలు ఆంజనేయ స్వామి వారికి మంగళవారం ఎందుకు ఇష్టం అనేటువంటి విషయానికి వస్తే, మంగళవారం సీతాదేవిని లంకలో చూశారు కాబట్టి జయవారం అని చెప్పి కూడా సంస్కృతంలో పిలుస్తూ ఉంటాం మంగళవారాన్ని. ఎందుకు? ఆయన వెళ్ళిందే కార్యజయం కోసం, కార్యం కోసం. ఏ కార్యం కోసమైతే వెళ్ళారో ఆ కార్యం దిగ్విజయంగా పూర్తి అయింది కాబట్టి చైత్రశుద్ధ పౌర్ణమిని ఆ విజయానికి ప్రతీకగా విజయోత్సవం చేయటం అనేటువంటిది ఆనవాయితీ. మరి ఇందాక చెప్పారు కదా, మనది కానిది మనం ఎత్తుగా ఎక్కువగా నెత్తిన పెట్టుకొని బరువు మోస్తూ ఉంటాం. మరి ఆ మాట గురించి ఏమిటి అంటే, మనది స్వస్తి శ్రీ చాంద్రమానేన అని చెప్పి రాస్తాం మనం. అంటే పౌర్ణమిని ప్రధానంగా తీసుకుంటాం, చంద్రుని ప్రధానంగా తీసుకుంటాం. అమావాస్య నుంచి అమావాస్య వరకు ఒక నెలగా మనం పరిగణిస్తూ ఉంటాం. కానీ ఉత్తర భారతదేశంలో స్వస్తి శ్రీ సౌరమానేన అని చెప్పి రాస్తారు. సూర్యుణ్ణి ప్రధానంగా తీసుకొని పౌర్ణమి నుంచి పౌర్ణమి ఒక నెలగా వాళ్ళు భావిస్తూ ఉంటారు. మనకి అమావాస్య నుంచి అమావాస్య మధ్యలో పౌర్ణమి ఎలా వస్తుందో, పౌర్ణమి నుంచి పౌర్ణమికి మధ్యలో అమావాస్య ఎలా రావడం అనేటువంటిది వాళ్ళ సిద్ధాంతం. అమావాస్యను వాళ్ళు పండుగగా చేస్తూ ఉంటారు, పౌర్ణమిని మనం చాలా ముఖ్యమైనటువంటి రోజుగా చేస్తూ ఉంటాం. వాళ్ళ సౌరమానం ప్రకారం మాసాలు హెచ్చు తగ్గులు ఉంటాయి, తిథులు హెచ్చు తగ్గులు ఉంటాయి. వాళ్ళ సంప్రదాయం ప్రకారం మనందరం భారతీయులమే కాదని చెప్పను, కానీ దేశాచారాలు ప్రాంతాచారాలు చాలా చాలా మార్పులు ఉంటాయి కదా. ఆ ప్రాంతాచారాన్ని బట్టి చైత్రశుద్ధ పౌర్ణమిని హనుమత్ జయంతిగా చేయడం అనేటువంటిది వాళ్ళ ఆనవాయితీగా తీసుకొచ్చారు. మరి అసలైన హనుమత్ జయంతి ఎప్పుడండి? ఈ సంవత్సరంలో మే ఇరవై రెండవ తారీఖున వైశాఖ బహుళ దశమి, ఆ రోజున స్వామివారి జయంతి. దేన్ని ఆధారంగా తీసుకొని చెప్పాలి అంటే ఆంజనేయ స్వామి వారికి మంగళాష్టకాలు అని చెప్పి ఎనిమిది అష్టకాలు ఉంటాయి, ఎనిమిది శ్లోకాలు. దాంట్లో ఒక శ్లోకం చెప్పబడుతుంది. వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే. వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి రోజున పూర్వాభాద్ర నక్షత్రంలో శనివారం రోజున ఆంజనేయ స్వామి వారి జననం జరిగింది అని చెప్పి ఈ శ్లోకానికి అర్థం. చూసుకోండి ఒక్కసారి. వైశాఖే మాసి వైశాఖ మాసంలో, కృష్ణాయాం కృష్ణపక్షంలో, దశమ్యాం దశమి తిథి రోజున, మందవాసరే అంటే శనివారం, పూర్వాభాద్ర ప్రభూతాయ పూర్వాభాద్ర నక్షత్రంలో ఆంజనేయ స్వామి వారి జననం జరిగింది. అట్టి హనుమంతుల వారికి మంగళ శాసనములు అని చెప్పి ఈ శ్లోకానికి పరమార్థం. ఇప్పుడు శ్లోకాలు అనేటువంటిది ఎవరు పడితే వాళ్ళు సృష్టించారు అనుకోవడానికి మంగళాష్టకాలు, హనుమత్ ఆంజనేయ స్వామి వారి మంగళాష్టకాలు చాలా విశేషమైనటువంటివి. రామాయణ కాలం రోజున ఈ మంగళాష్టకాలు స్వామివారికి రచించబడ్డాయి. అలాంటి మంగళాష్టకాలు తప్పు అని చెప్తామా? ఎవరో చేస్తున్నారు, ఏదో చేస్తున్నారు, అదే హనుమత్ జయంతి మనం మనం కూడా చేద్దాం అని చెప్పి అంటే వీక్షకులకు ఒక కన్ఫ్యూజన్లో ఉంటున్నారు. కొంతమంది తప్పుదోవ పట్టిస్తున్నారు. మరి హనుమతి విజయోత్సవం రోజున ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళకూడదా, పూజలు చేయకూడదా అంటే చెయ్యొద్దని నేను చెప్పటల్లా. ఆ స్వామివారికి విజయం చేకూరింది, లోక కళ్యాణం కోసం సీతా అమ్మవారిని చూసి వచ్చారు చక్కగా, ఆ రోజున పూజలు చేయడం తప్పు కాదు. అదే హనుమత్ జయంతి అని చెప్పడం మాత్రం తప్పు అని చెప్తాను నేను.
అలాగే చైత్రశుద్ధ పౌర్ణమి రోజున స్వామివారు ఇంకొక మాసంలో, ఇంకొక సంవత్సరంలో సూర్య భగవానుణ్ణి పండు అనుకొని మింగబోతే ఇంద్రుడు తన వజ్రాయుధంతో ఆంజనేయ స్వామి వారి ఈ దవడ మీద కొట్టారట. దీని సంస్కృతంలో హను అంటారు. దవడని సంస్కృతంలో హను అంటారు. కొట్టినప్పుడు మూర్ఛిల్లి మరలా తిరిగి లేచారట. ముందుగా ఒకసారి పుట్టితేనే ఆయన పండుగ భావించి సూర్యుడిని తినడానికి వెళ్ళినటువంటి ఆంజనేయ స్వామి వారు దెబ్బతిని మూర్ఛిల్లి మరలా లేచారు కాబట్టి ఆ రోజున హనుమత్ జయంతి అని చెప్పి కొంతమంది చెబుతూ ఉన్నారు. ఇప్పుడు మనం హెల్త్ బాగాలేదండి, మనం పుట్టాం, ఆ రోజున పుట్టినరోజు, హెల్త్ బాగాలేదు, బాగా సీరియస్ కండిషన్లో ఉన్నాం, సివియర్గా ఉంది, ఆ ప్రాబ్లం నుంచి బయటకు వచ్చాం. ఆ రోజున గుర్తు పెట్టుకుంటాం కానీ అదే రోజున పుట్టినరోజు చేసుకుంటామా? కాదుగా, పుట్టినరోజునే పుట్టినరోజు చేసుకుంటాం. కాబట్టి అసలైన హనుమత్ జయంతి వైశాఖ మాసంలో వచ్చేటువంటి బహుళ దశమి శనివారం రోజున పూర్వాభాద్ర నక్షత్రంలో పుట్టిన స్వామివారికి ప్రతి సంవత్సరం శనివారం రావాలని ఏమి ఉండదు. కాబట్టి ఈ నక్షత్రాలు ఇవా ఇవి మాత్రం తప్పనిసరిగా కాంబినేషన్ కలిసి వస్తుంది. వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి రోజున పూర్వాభాద్ర నక్షత్రం ఉంటుంది తప్పనిసరిగా. ఆ రోజున హనుమత్ జయంతి చేసుకోండి. హనుమతి విజయోత్సవం రోజున ఏం చేయాలి? స్వామివారికి విజయం చేకూరింది కాబట్టి నిజంగా ప్రతి ఇంటి ముందు ఒక కాషాయం జెండా ఎగురవేయండి తప్పనిసరిగా. అలాగే స్వామివారికి మనం పొద్దున్నే నిద్రలేచి కాలకృత్యాలన్నీ కూడా చేసుకున్నవారు తర్వాత స్వామివారికి ఆంజనేయ స్వామివారికి పటాన్ని ఇంట్లో పెట్టుకున్నప్పుడు సింధూరంతో అష్టోత్తరంతో పూజ చేయండి. చాలా విశేషమైనటువంటి విజయం చేకూరుతుంది మన జీవితంలో కూడా. విజయం స్వామివారికి విజయం చేకూరిన రోజున మనం పూజ చేస్తే మనకు ఉన్నటువంటి సకల పనులు కూడా, సకల కార్యాలు కూడాను దిగ్విజయంగా పూర్తవడానికి మంచి అవకాశం కలుగుతుంది. సింధూరంతో పూజ చేయండి. అప్పాలు, వడలు, మినప సున్నుండలు, వెన్నపూస, అరటిపండ్లు, కొబ్బరికాయ, పానకం, వడపప్పు ఇత్యాదివి స్వామివారికి పూజ అయిన తర్వాత చక్కగా నివేదన చేయండి. వడలు ఒక ఇరవై ఏడు కానీ యాభై నాలుగు కానీ చక్కగా మాలగా వచ్చి పటానికి చక్కగా అలంకరించండి. స్వామివారికి వడమాల సమర్పణ చేయండి. వడమాల సమర్పణ చేయటంలో కూడా చాలా విశేషం ఉందండి. రాహుగ్రహం మీదకి ఆంజనేయ స్వామి వారి యుద్ధానికి పోతే రాహుగ్రహం ఓడిపోయి, అయ్యా మీకు ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళ జోలికి నేను రాకుండా ఉంటాను అని చెప్పి స్వామివారికి నమస్కరించి మరీ చెప్పారుట రాహుగ్రహం.
రాహుగ్రహానికి ఇష్టమైనటువంటివి ఏమిటి? మినుములు. మినుములతో ఎలాంటి వంట చేస్తాం? మినప వడలు చేస్తాం, స్వామివారికి నివేదన సమర్పిస్తాం. అంతేకాకుండా ఇంకొక విశేషత ఏంటంటే, ఈ వడమాల మనం మొత్తం గుచ్చిన తర్వాత ఇట్లా బారుగా పెట్టండి, ఎలా ఉంటుంది? పాములాగా ఉంటుంది. పైగా మన వెన్నుముక ఎలా అయితే అరలు అరలుగా ఉంటుందో ఈ వడమాల కూడా గుచ్చిన తర్వాత ఇలా పేరిస్తే చక్కగా ఆ వెన్నుపూసలాగా ఉంటుందిట. అంటే సర్పాకారంలో ఉంటుంది. సర్పదోషాలు పోవాలన్నా, రాహుగ్రహ బాధలు పోవాలన్నా చక్కగా స్వామివారికి వడమాల కూడా సమర్పించి, చక్కగా మంగళ నీరాజనాలు సమర్పించి, అవన్నీ కూడా చక్కగా మనం ప్రసాదంగా భావించి ఆ సింధూరాన్ని కొద్దిగా చమేరీ తైలంలో కానీ ఆవు నీళ్ళలో కానీ కొద్దిగా వేసుకొని ప్రతి నిత్యం బొట్టు పెట్టుకొని మీరు అనుకున్న కార్యానికి దిగ్ స్వామివారిని నమస్కరించుకొని ఒక్కసారి ముందుకు వెళ్ళండి, అనుకున్న పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. అంతేకాని ఏప్రిల్ పన్నెండవ తారీఖు హనుమత్ జయంతి కాదయ్యా, వైశాఖ మాసంలో వచ్చేటువంటి బహుళ దశమి రోజున వచ్చేటువంటిదే హనుమత్ జయంతి. అందరూ గమనించవలసిందిగా నా మనవి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.